ఇప్పుడు ఏదైతే మీకు కనిపిస్తుందో దీన్నే గోదావరి గుడి లోనికి వెళ్ళే దారి. అండ్
ఓ సూపర్ సూపర్ సూపర్. ఇప్పుడు దాకా అయితే అసలు ఏం కనిపించలేదు. సో జనాలు.
సో ఇదే నేనైతే నిన్న నిన్ను ఉన్న రూమ్స్. ఇది ఒక సత్రం అని చెప్పుకోవచ్చు.
Hi all, welcome back to my channel Travel Flow Telugu.
Present ఇప్పుడైతే మనం విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నం నుంచి త్రయంబకేశ్వరం అయితే బయలుదేరిపోతున్నాం. నేనైతే ట్రైన్ మీద అయితే బయలుదేరుతున్నాను. సో నాకు రిజర్వేషన్స్ కానీ, ప్రీ బుకింగ్ హోటల్స్ కానీ, ఎటువంటి షెడ్యూల్స్ అయితే లేవు. అప్పటికప్పుడు ఏమనుకుంటున్నానో అది చేయడమే ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం. వీడియో అయితే చాలా బాగుండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. దేవగిరి ఎక్స్ప్రెస్ కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది, కానీ ఇంకా ట్రైన్ అయితే రావట్లేదు. యాక్చువల్లీ నా ప్రోగ్రాంలో అయితే చిన్న చేంజ్ అయితే జరిగింది. నేను సికింద్రాబాద్లో దిగుదాం అనుకున్నాను కదా, కానీ సికింద్రాబాద్లో చూసేసరికి చాలా రష్గా ఉంది. ఆ ట్రైన్ అయితే నేను ఎక్కినా సీట్ అయితే దొరకదని ఆలోచించి లింగంపల్లి వెళ్దాం అనుకున్నాను. కానీ లింగంపల్లి వెళ్ళేలోపే దేవగిరి ఎక్స్ప్రెస్ అయితే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో నేను బేగంపేటలో దిగిపోయి బేగంపేటలో అయితే నేను ట్రైన్ అయితే పట్టుకోవడం జరిగింది. ఎట్టకేలకైతే నాకు సీట్ అయితే దొరికింది. మనకి కొన్ని ప్రయాణాల్లో అయితే కొంతమంది గొప్ప వాళ్ళు పరిచయం అవుతారు, అలాగే కొంతమంది లేని వాళ్ళు అయితే పరిచయం అవుతారు. నాకు ఈ ప్రయాణంలో అయితే బేగంపేటలో అలీ అయితే పరిచయం అయ్యాడు. నాకు ట్రైన్ వచ్చేలోపు కాస్త కంపెనీ ఇవ్వడం అయితే జరిగింది. సో వెళ్తూ వెళ్తూ అలీకి అయితే నేను గుడ్ బై చెప్పాను, మళ్ళీ మళ్ళీ కలవను కదా. సో ఫైనల్లీ అయితే మనం నాసిక్ రోడ్ అయితే చేరుకున్నాం. నేను వచ్చిన దేవగిరి ఎక్స్ప్రెస్ అయితే ఇదే. ఇదైతే మరి కొద్దిసేపట్లో అయితే ఇక్కడి నుంచి కదలబోతుంది. హలో గాయస్, ప్రజెంట్ ఇప్పుడైతే నేను నాసిక్ స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. స్టేషన్లోనే ఫ్రెష్ అయిపోయాను, వెరీ చవకగా పది రూపాయల్లోనే. అండ్ నేనైతే నాసిక్ స్టేషన్ బయటనైతే ఉన్నాను. ఇప్పుడైతే చాలామంది ఆటో డ్రైవర్లు అన్నలు పిలుస్తున్నారు, కానీ ఆటోలో వెళ్ళాలదలుచుకోలేదు. ఎందుకంటే డైరెక్ట్గా నేను బస్సులోనే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి టూ ఫార్టీ ఫైవ్ ఏ అనుకుంటా బస్ నెంబరు, అది తీసుకొని త్రయంబకేశ్వరం చేరుకోవాలి. Let's go. Bus అయితే ఫోర్ థర్టీకి అని చెప్పారు కదా, ఈ లోపు అయితే ఒక టీ కొట్టేద్దామని చెప్పేసి
తీసుకున్నాను. టీ అయితే అంత బాగాలే, కొంచెం వాటర్ వాటర్లా ఉంది. చాలామంది క్యాబ్ డ్రైవర్స్ అయితే వచ్చి అడుగుతున్నారు త్రయంబకేశ్వరం తీసుకెళ్తామని, కానీ నాకు బస్సు అయితే సేఫ్ సైడ్ అండ్ తక్కువ రేట్ కూడా, అందుకని చెప్పేసి నేను బస్ని ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇలా ఉంది బస్ టికెట్ అయితే ఇచ్చారు. మొదట నేను చూసేది ఎయిటీ అనుకున్నాను, తర్వాత గూగుల్ ట్రాన్స్లేట్ ఓపెన్ చేసి పిక్ అప్లోడ్ చేస్తే ఇప్పుడు అది సెవెంటీన్ చూపించింది క్లియర్ కట్గా. కొన్ని కొన్ని సమయాల్లో మనకి గూగుల్ ట్రాన్స్లేటర్, క్రోమ్ బాగా ఉపయోగపడుతుంది, మీరు యూజ్ చేసుకోండి. సో నేను వచ్చిన బస్సు అయితే అదే టూ ఫార్టీ ఫైవ్ నెంబర్, గుర్తుపెట్టుకోండి అందరూ. అండ్
త్రయంబకేశ్వరం బస్ స్టాండ్కి చేరుకోగానే గ్రీన్ కలర్ బోర్డింగ్ అయితే కనిపిస్తుంది. ఈ బోర్డింగ్లో ఉన్న యారోస్ ప్రకారం మనం ఫాలో అయినట్లయితే మనకి టెంపుల్కి సరాసరి అయితే చేరుకుంటాము. రోడ్డు మీద ఇలాంటి బార్ గేట్ ఒకటి కనిపిస్తుంది కదా, ఇది దాటుకొని వెళ్తే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. టెంపుల్ని చేరుకోవడానికి ముందుగానే దూరంగా ఉన్న బ్రహ్మగిరి కొండలైతే మనల్ని ఆప్యాయతగా పిలుస్తున్నట్టయితే అనిపిస్తుందండి. ఈ బ్రహ్మగిరి కొండలకు సంబంధించిన పూర్తి వీడియో మరొకటి చేయడం జరిగిందండి.
మనకైతే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంకి అయితే ఇక్కడికైతే చేరుకున్నాను ఫైనల్లీ.
ఈ వీడియో తర్వాత ఆ వీడియో అయితే చూడండి.
ఒక ట్రైన్ మిస్ అయినా కూడా నాకు ఎక్కడో హోప్ ఉంది, నేను ఖచ్చితంగా వెళ్ళాలని.
అలానే ఇప్పటికీ కూడా మహాశివుని మోకాలు మరియు జటాజూటపు అచ్చులైతే స్థిరంగా అలానే ఉన్నాయండి, సజీవంగా.
అండ్ ఇంకోటి మీకు చూపించాలి, ఒక్కసారి వెనక్కి లుక్ వేయండి.
అలాగే మన రాజమండ్రిలో ఉన్నటువంటి గోదావరి నీరు కూడా పుట్టింది ఈ బ్రహ్మగిరి కొండలపైనేనండి. ఈ గోదావరికి మహాశివునికి సంబంధించిన స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఇక్కడ చెప్పుకోదగ్గ మరొక విషయం ఏంటంటే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించిన లైవ్ అనేది ఇటువంటి పెద్ద పెద్ద స్క్రీన్స్ ద్వారా మనకి రోడ్డు మీద కూడా ప్రదర్శించడం జరుగుతుందండి.
ఈ స్థలాన్నే కుషావత్ అంటారు. కుష అంటే దర్భ, వృత్తం అంటే తీర్థం. దీనిలో స్నానం చేయడం వలన సర్వరోగాలు పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళ ఈ ప్రదేశంలో కూడా జరుగుతుంది. గౌతముడు గోహత్య దోష పరిహారార్థం శివుని కొరకు ఘోర తపస్సు చేసి శివుని ప్రసన్నం చేసుకుని పాప విముక్తిని చేయవలసిందిగా వేడుకుంటాడు. శివుడు గంగను విడిచిపెట్టేందుకు జడను విప్పుతాడు. గౌతముడిపై అలిగిన గంగ దేవలోకానికి వెడలిపోతుంది. ఆగ్రహించిన శివుడు రుద్రతాండవం ఆడుతూ బ్రహ్మగిరి చేరుకుంటాడు. బ్రహ్మగిరిపై తన జడను విసురుతాడు. ఉగ్ర రూపానికి భయపడిన గంగ శివుడి జడ తగిలిన ప్రదేశంలో ప్రత్యక్షమవుతుంది. కానీ గౌతముడు స్నానం ఆచరించేందుకు పాప విముక్తుని కావడానికి సహకరించదు. అతని నుంచి తప్పించుకోవడానికి గంగాద్వార్, వరాహ తీర్థం, రామలక్ష్మణ తీర్థం, గంగాసాగర్ తీర్థం మొదలైన చోట్ల ప్రత్యక్షం అవుతూ గౌతముడిని అక్కడి నుంచి చేరేసరికి గంగ మాయమవుతుంది. అప్పుడు గౌతముడు గడ్డి పరకలతో వృత్తాకారం ఏర్పరిచి ఆ వృత్తంలో గంగను బంధించి అక్కడ స్నానం చేసి గోహత్యా పాపం పోగొట్టుకుంటాడు.
గౌతమ్ మహర్షి ఎవరు ఏంటి అన్న విషయాన్ని మీకు ముందున ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి.
అయితే ఫ్రీ లైన్ లోకి వచ్చాను మొత్తానికి అయితే. ఎందుకంటే బయట ఒక ఆయన అయితే అడగడం జరిగింది. ఆయన అంటున్నారు అంత టైం ఏం పట్టట్లేదు, తొమ్మిది పది గంటలు పట్టట్లేదు, ఇన్ఫర్మేషన్ కనుక్కోండి అని అంటే కనుక్కుంటే అక్కడ just two to three hours అయితే పడుతుంది అంటున్నారు. సో అందుకని చెప్పి ఇంకా టికెట్లు మళ్ళీ పేడెందుకు వెళ్ళడం, ఫ్రీగా వెళ్ళిపోదాం అని చెప్పేసి వచ్చాను. అలాగే ఇప్పుడు నేను వచ్చేసరికి టైము చూసుకునేసరికి seven forty two A M morning వచ్చాను. సో దర్శనం వెళ్ళి ఎండింగ్ అయ్యేలోపు మళ్ళీ ఎంత టైం పడుతుంది అనేది మీకు నేను చెప్తాను, ఓకేనా?
రండి, త్రయంబకేశ్వరుని దర్శించుకుంటూ స్థల పురాణం తెలుసుకుందాం. చాలా యుగాల పూర్వం ఈ ప్రదేశంలో ఋషులు మరియు సాధువులు నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని అయిన అహల్యతో కలిసి ఇక్కడే జీవించేవారు. ఒకానొక సమయంలో ఈ ప్రదేశం కరువు కాటకాలతో అల్లాడుతూ ఉండేది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తి ధారపోసి ఒక సరస్సును నిర్మించారు. అహల్యతో పాటు మిగిలిన ఋషిపత్నులందరూ కలిసి ఈ నీటిని ఉపయోగించుకునేవారు. కానీ వారిలో గౌతమ మహర్షి పట్ల, అహల్య పట్ల అసూయ ద్వేషం పెరిగి తమ భర్తలను కూడా అటువంటి సరస్సును నిర్మించమని పోరు పెట్టేవారండి. అప్పుడు ఋషులంతా కలిసి గణేశుని గురించి తపస్సు చేయగా ప్రత్యక్షమైన గణేశుడు వారికి ఏం వరం కావాలని అడుగగా వారు గౌతమ మహర్షి వద్దనున్న గోవు చనిపోయేటట్టు చేయమని అడుగుతారండి. అది పాపమని చెప్పినా వారు వినకుండా అదే వరం కావాలని భీష్మించుకుంటారు. ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో గణేశుడు వారు కోరుకున్న విధంగా ప్రసాదిస్తాడు. ఒకనాడు పంట చేనులో మేస్తున్న గోవును గౌతమ మహర్షి దర్భలతో మెదిలించగా ఆ గోవు గాయపడి చనిపోతుంది. అదే అదునుగా భావించి ఋషులందరూ గోహత్య మహాపాపమని, ఆ ప్రదేశంలో గంగను పారేటట్లు చేస్తే ఆ హత్యకు పరిహారం అవుతుందని తెలుపుతారు. దాంతో గౌతమ మహర్షి అహల్య చాలా సంవత్సరాలు శివుని కోసమే తపస్సు చేయగా పరమశివుడు బ్రహ్మ, విష్ణు, ఆదిపరాశక్తులతో పాటు ప్రసన్నమవుతారు. మహాశివుడు ఏ వరం కావాలని అడగగా గౌతమ మహర్షి గంగను పారేటట్లు చేయమని అడుగుతారు. అప్పుడు మహాశివుడు తన జటాజూటాన్ని విసరగా అది వెళ్లి బ్రహ్మగిరి పర్వతం మీద పడగా గంగా నది అక్కడి నుంచి ప్రవహిస్తూ కిందకి వస్తుంది. దీనినే గౌతమి లేదా గోదావరి అని పేర్లతో పిలుస్తారు. ఈ ప్రదేశంలో శివుడు, బ్రహ్మ, విష్ణు ముగ్గురు పానవట్టం లోపల మూడు లింగాకారంలో ఉంటారు. అందుకనే దీనిని త్రయంబకం అంటారు.
గుడిలోనే నాగసర్ప దోషాలకు సంబంధించిన దోషాలకి పూజలు అయితే చేయడం అయితే జరుగుతుందండి.
దర్శనం అయితే అయిపోయింది. కరెక్ట్గా టూ అవర్స్ పట్టింది. Two two hours seven fifty సెవెన్కి లోనికి వెళ్ళాను, నైన్ ఫిఫ్టీ సెవెన్కి బయటకు వచ్చాను. ఇదిగో వెనకాల మీరు చూస్తున్నారు కదా, త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం సంబంధించిన గుడి గోపురం అనమాట ఇది. చూడండి మొత్తం. ఇంతవరకు నేను కూడా రీల్స్లోని వీడియోస్లో చూడడం తప్ప డైరెక్ట్గా చూడడం ఇదే మొదటిసారి.
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే త్రయంబకేశ్వరంలో మీరు ఫుడ్ ఎక్కడ తిన్నా, భోజనం అడిగినా మీకు కామన్‌గా అయితే చపాతీలు అయితే ఇస్తారు. అన్నంతో పాటు కొద్దిగా అన్నం పెడతారు, ఎక్కువ పెట్టరు. దాంతోపాటు ఉప్పు కారం లేని పప్పు అలాంటివి స్పైసీనెస్ అయితే తక్కువ ఉంటుంది. నేనైతే విమర్శించట్లేదు. కాకపోతే మనం ప్రతి ప్రాంతంలో అనేది ఫుడ్ అనేది టేస్ట్ చేసి ఆయా రుచులు తెలుసుకోవాలి కదా.
ఇప్పుడైతే నాకు రూమ్ అయితే దొరికింది ఇక్కడ. అలాగే నాకు గుడి ఎదురుగా అయితే దొరికింది. చాలా ఆనందంగా అయితే ఉంది. ఇలా చూడగానే రూమ్ నుంచి బయటికి రాగానే దేవుడైతే కనిపిస్తాడు.
ఇలా నా సంతోషం మరి ఎంతసేపు నిలవలేదండి. నాకు హిందీ రాకపోవడం వల్ల కాస్త ట్రబుల్స్ అయితే ఎదురయ్యాయండి. నేను హిందీ కొద్దో గొప్పో మేనేజ్ చేయగలను కానీ పూర్తిగా అయితే నాకు రాదు. అందుకని చెప్పి నేను వస్తున్న బస్సులో సోను అన్న అబ్బాయితో జత కలిసి ఈ రూమ్స్‌లో ఉందామని వచ్చాను. అయితే తను ఈవినింగే వెళ్ళిపోతానన్నాడు. సో అందుకని చెప్పి ఈ రూమ్స్ మాట్లాడుకొని ఫైవ్ హండ్రెడ్ రూపీస్‌కి అయితే నేను ఈ రూమ్ తీసుకున్నాను. అతను ఉన్న నుంచి ఉన్నంత వరకు సింగిల్ పర్సన్‌కి ఓకే అన్నారు. ఆయన వెళ్ళిపోనించిన తర్వాత ఒక మనిషికి రూమ్ ఇవ్వనని చెప్పి నాకు చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. ఇంక నేను చేసేదేం లేక రాత్రి తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో అయితే నేను రూము చెక్అవుట్ చేయవలసి వచ్చింది బలవంతంగా. ఇంకా ఆ టైంలో వర్షం కూడా బోరున పడుతుందండి. ఇంక నేను దగ్గరలో ఉన్న హోటల్స్‌కి వెళ్ళి అడగ్గా రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు తక్కువ లేవని చెప్పారు. ఇంక నేను అంత బడ్జెట్ అయితే భరించలేక ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళగా నాకైతే ఒక సత్రం అయితే కనిపించింది. మరొక విషయం ఏంటంటే ఈ సత్రానికి ఎలా వెళ్ళాలో కూడా మీకు దాన్ని నేను చూపిస్తాను.
నేను తీసుకున్న తక్కువ రూమ్స్ ఎక్కడో తెలుసా? ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది కదా, మన జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర టెంపుల్ నుంచి ఇలా దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్లో చూస్తే ఇలా తిన్నగా మీకు ఒక గ్రీన్ బోర్డ్ కనిపిస్తుంది కదా లాస్ట్, ఆ గ్రీన్ బోర్డు వరకు వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి ఎలాగెళ్ళాలో చెప్తాను చూడండి. మళ్ళీ బోర్డు దగ్గరికి వచ్చాం కదా, ఇక్కడి నుంచి ఇలా ముందుకొస్తే మీకు రైట్లో ఒక ఆశ్రమం ఉంటుంది.
సో ఈ ఆశ్రమం పేరైతే గగన్గిరి మహారాజ్ ఆశ్రమం. ఇందులో అయితే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా రూమ్ అయితే దొరుకుతుంది. కానీ నా bad luck three hundred rupees అయితే అప్పటికే ఫిల్ అయిపోయాయంట. ఇంకా అప్పర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలాగా రూమ్స్ అయితే ఉన్నాయంట. సో నాకు అంత ఎక్కువ అనిపించి నేనేం చేశానంటే ఇక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్కి తిరిగి స్ట్రైట్గా చూస్తే మీకు హోటల్ హిమాలయ అని ఒక బోర్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్ళిపోండి. నేను అక్కడి నుంచి ఇంకొక ఆశ్రమం పేరు కూడా చూపిస్తాను.
హిమాలయన్ బోర్డు కనిపించింది కదా, హిమాలయ. కరెక్ట్గా అక్కడికి వచ్చి ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగండి. లెఫ్ట్ తిరిగిన తర్వాత కరెక్ట్గా మీరు ముప్పై అడుగులు ముందుకేయండి. ముప్పై అడుగులు ముందుకేసిన తర్వాత మీకు హోటల్ సారీ రూమ్స్ కనిపిస్తాయి, ఆశ్రమం చూపిస్తానండి. హిమాలయ దగ్గర నుంచి ముప్పై అడుగులు ముందుకేస్తే మీకు ఇగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ ఆశ్రమమే కనిపిస్తుంది. ఇందులో అయితే వెరీ రీజనబుల్గా మేము నాకైతే త్రీ హండ్రెడ్కి అయితే రూమ్ దొరికింది. మీరు ట్రై చేయండి, రెండిట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా దొరుకుతుంది. లోపలికి వెళ్తే ఎగ్జాక్ట్గా ఇలా ఉంటుంది. మీకు చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేసే రూట్ అయితే చూపించాను అనుకుంటున్నాను. ఎవరికన్నా కావలిస్తే ఈ రూమ్స్ ప్రిఫర్ చేయండి. తక్కువ బడ్జెట్లో అన్నీ బాగుంటాయి. కాకపోతే ఏంటంటే రూమ్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి, వాష్రూమ్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. త్రీ హండ్రెడ్ రూపీస్లో ఈ రోజుల్లో రావడం చాలా కష్టం కదా.
ఇంతకు మీకు ఈ ధర్మశాల పేరేంటో చెప్పలేదు కదా. ఈ ధర్మశాల పేరు శ్రీ శాంత్ గాన్గే బాబా మరాఠా ధర్మశాల. ఈ రూమ్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అని నేను చెప్పలేను. ఓకే, మూడు వందల రూపాయల్లో బెస్ట్.
మనం త్రయంబకేశ్వరంలో నైట్కి సంబంధించిన లైఫ్ ఎలా ఉంటుందని చూడబోతున్నాం. రండి. మొత్తం ఎన్ని రకాల కీచైన్లు ఉన్నాయి, అన్ని కీచైన్లు ఉన్నాయి. ప్రసాదాలకి సంబంధించి ఇవి మొత్తం రుద్రాక్షలు, చేతి మాలలు. ఇక్కడైతే బాగా కోవా అయితే బాగా ఫేమస్ అండి. త్రయంబకేశ్వరంలో ఫేమస్ ఏమైనా ఉందా అంటే అది కోవా మాత్రమే, ఇంకేటి అయితే లేదు. వచ్చిన వాళ్ళు మాత్రం పట్టుకెళ్ళండి. ఇదైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుందట. హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాడు. ఇదిగోండి, బాగుంది కదా. ఇటువంటి షర్ట్లు వేసుకొని మంచి మంచి తీర్థయాత్రలు చేస్తే మన మీద ఒక యూనిక్ లుక్ అయితే ఉంటుంది, ఇది కన్ఫామ్. శుద్ధ మొక్కల్లాగా ఉన్నాయి అవే, చాక్ పీసుల టైపు. రైన్ కోట్ మాత్రం మస్ట్ అండ్ should, అందరూ వాడుతున్నారు. అబ్బా, మొత్తం ఎన్ని వెండి సామాన్లు, ఇతర సామాన్లు, వెండి సామాన్లు ఉండవు సారీ. శివుడి విగ్రహం బాగుంది కదా, సూపర్గా ఉంది. శంఖాలు కొంతమంది కొనుక్కొని వా ఊదుతున్నారు కూడా. రెండు వేల ఐదు వందలు ఉంది కానీ చాలా తక్కువకే ఇస్తారులేండి, అంత ఎక్కువ ఎక్కువే ఉండవు. ఇవి ఇది ఏం టైప్ అంటే ముగ్గు ముగ్గు కాదండి, ఇదేదో సంథింగ్ స్పెషల్లా ఉంది ఏదో. రుద్రాక్షలు. కానీ రుద్రాక్షలు ఏవి ఒరిజినల్ దొరకాలండి మీకు. మీకు ఒరిజినల్ దొరకాలంటే లేపాక్షి లేదంటే విరూపాక్షి లాంటి యూనిక్ స్టోర్స్కి వెళ్తేనే దొరుకుతాయి. ఊరు పట్టుకెళ్ళి పంచడానికి మురీలు, షుగర్ క్యాండీస్, ఇది తెలుసు కదా, దీని పేరేది గుర్తు రావట్లేదు. ఇది క్యాండీయే, పైన నువ్వులు ఉంటాయి. దీని పేరే తెలిస్తే చెప్పండి. ఇది కూడా తిన్నట్టు ఉంది ఎప్పుడో.
బాదం పాలు అనుకుంటా. ఏగే బాదం పాలు, బాదం మిల్క్ వేడివేడిగా ఇస్తారు. మనలో చాలామంది కూడా తాగి ఉంటారు, చాలా బాగుంటాయి. కిత్నా? ముప్పై రూపాయలు అంట, బాగా కాస్ట్లీ కదా. పిల్లలకు సంబంధించిన బట్టలు అండి, సారీ బొమ్మలు. ఏదన్నా పుణ్యక్షేత్రం వస్తే ఇలాంటివి కూడా చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మనం కొనాలి, ఏదో ఒక వస్తువు కొనుక్కొని పట్టుకెళ్తే అది చూసినప్పుడల్లా గుర్తొస్తుంటాయి. హోటల్ లేడీస్ పర్సులు అండి, సూపర్గా ఉంటాయి. ఒకళ్ళు మీరు మీకు కానీ పెళ్ళైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నా ఖచ్చితంగా ఒక బ్యాగ్ కొనుక్కొని పట్టుకెళ్ళండి. లేదంటే ఈ వీడియో పొరపాటున ఎప్పుడైనా చూసారనుకో గోలెట్టేస్తారు. గాజులు బా ఖచ్చితంగా లేడీస్ మ్యాటరే. ఓ ఇలాంటి డబ్బాల్లో కూడా ఉన్నాయి చూసారా ఫుల్గా. ఇదైతే మూడు కేజీలు దీని డబ్బా అంట, పన్నెండు వందలకైతే ఇస్తారంట, ట్వెల్వ్ హండ్రెడ్ బారా సౌ అంతే కదా. ఇదైతే హండ్రెడ్. ఇదే కిత్నా హండ్రెడ్ ఏ సబ్కా హండ్రెడే? Okay okay. నేనైతే వచ్చిన దారిలో పావు బజ్జీలు బాగా అమ్మడం చూశాను, ట్రై చేద్దాం ఒకసారి. నేను వస్తున్న దారిలో అయితే పావు బజ్జీలు పట్టుకెళ్ళడం, వండడం, జనాలు కూర్చొని తినడం బాగా చూశాను. సో ట్రై చేద్దాం పావు బజ్జీని. కుంటూ నడుచుకుంటూ మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చామండి. సూపర్ కదా త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం. సో దండం పెట్టుకోండి అందరూ, శిఖరాన్ని చూసి దండం పెట్టుకోండి. బాగుంది కదా. గుడికి ఎదురుగానే ఇలాగే వస్తే ఇక్కడ చాలా మాత్రం షూ స్టాండ్, చెప్పుల స్టాండ్లు, బ్యాగ్ లాకర్లు, కెమెరా, మొబైల్స్ ఉన్నా కూడా ఇక్కడ లాకర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. చూసారా? ఎటువంటి అలాంటి భయపయం పడకుండా రండి. శాలిగ్రామం కదా, శాలిగ్రామం. చాలామంది శివలింగాలు, శివుడు నంది కలిపి వినాయకుడు కలిపి ఉన్న ఒకే సెట్లో చాలా బాగున్నాయి. ఆదియోగి హర హర మహాదేవ్. భయ్యా శంఖం కిత్నా?
ये वाला two thousand.
Two thousand. ఇది రెండు వేలు అంట.
ये देखो,
ఏ కిత్నా?
ये वाला ये पंद्रह सौ रुपये का है।
ఏక్ బార్.
సూపర్. అచ్చా బేటా అచ్చా. కిత్నా ఏ?
पंद्रह सौ.
పంద్రా సో. పంద్రా సో మతలబ్ కిత్నా English?
One thousand five hundred.
One thousand five hundred, fifteen hundred అంట. చాలా బాగుంది, కొనుక్కోండి. ఏదన్నా కాస్త వేడివేడిగా తినాలని ఉంది, కానీ ఎక్కడ ఏం కనిపించట్లేదే. అంటే నేను కొంచెం లేట్ అయ్యాను. ఇందాక మొక్కజొన్న పొత్తు తిన్నాను, ముప్పై రూపాయలు తీసుకున్నాడు, బాగుంది. మొక్కజొన్న పొత్తు కాల్చి దాని మీద ఉప్పు కారం నిమ్మకాయ అది రుద్దాడు, బాగుంది, లేతగా ఉంది, బాగుంది. దర్శనంకి అయితే డోర్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. మరి కాసేపట్లో ఓపెన్ చేస్తారో మొత్తానికి క్లోజ్ చేస్తారో తెలియదు, చూద్దాం. పానీపూరి ట్రై చేద్దామా కాస్త? పానీపూరి ఇందులో వేసుకొని తినాలనుకుంటా. కారంగా బాగుంది.
पुदीना
ఒక్కోటి ఒక్కో ఫ్లేవర్. గూగుల్ చేసి వస్తారు రేట్ ఫ్లేవర్లో. ఇప్పుడు నేను తిన్న పానీపూరికి అయితే ఇరవై రూపాయలు తీసుకున్నాడు. మన దగ్గర కూడా అంతే కదా. పాబాజీ అడిగాను, ట్వంటీ రూపీస్ అంట. దాల్లో బాయ్ హై బా ఇరవై రూపాయలు పర్లే, మన ఊర్లో చాలా ఎక్కువ కదా. మన ఊర్లో ఎంత ఉంటుంది? అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది. అలా చేస్తున్నాం చూద్దాం. ఏ పావు బజ్జీ క్యా పప్పు.
दाबेली
సో మనం అనుకుంది కాదు, పప్పులో కాలేసాం, దొరికిపోయాము. అలా వేడి ఆ బాధ ఆ పెనము ఇది చూసేసరికి నేను పావు బజ్జీ అనుకున్నాను. ఏ నామ్ క్యా భయ్యా?
दाबेली दाबेली उधर लिखा हुआ है।
దాబేలి
ये इधर है,
ఎలా ఉంటుందట. సరే ట్రై చేద్దాం, మనకు తెలియదు కదా, దొరికిపోయాం కన్నా చూద్దాం.
दिखाओ ना जरा, उसको भी अच्छा लगेगा, वो फोटो निकाल रहा है ना। शूटिंग चालू है क्या? शूटिंग चालू है, बंद है।
చాలు బటరే భయ్యా,
बटर।
తిందాం, టేస్ట్ చేసేద్దాం. ఓకే, నాకెందుకో చాలా ఊరూతలుగా ఉంది దీన్ని ఎలాగన్నా దీనికి తిందామని తీసాను, గ్లాస్లో ముంచాను. బ్రెడ్ టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది, దాని మధ్యలో ఏదో రాశారు కదా, దాని టేస్ట్ ఇంకేంటి సరిగ్గా తెలియట్లేదు. చూద్దాం.
ఉప్పు కారం పచ్చడి రాసినట్టు ఉంది ఫ్యాక్ట్గా చెప్పాలంటే. కొంచెం బటర్ డైరెక్ట్గా వేసినా బాగున్ను. తినగా తినగా నచ్చుతుంది, పర్లే. ये क्या भैया? బాదం మిల్క్ కిత్నా? థర్టీ, ముప్పై రూపాయలు అంట. ఏ గ్లాస్. ఓకే, బాదాం మిల్క్ ఇందాక మనం చూసాం కదా, సేమ్ అదే ఇది. ఎలా ఉందంటే బాదం ఫ్లేవర్తో టీ తాగినట్టుంది. అంటే మన సైడ్ టీ టైంలో గట్రా దొరుకుతుంది కదా, సేమ్ అలాగే ఉంది. ముప్పై రూపాయలు. ఏదైనా ప్రాంతంకి వస్తే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. కిస్మిస్లు చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. కొన్ని బ్లాక్లు ఉన్నాయి, కొన్ని గోల్డ్ కలర్లో ఉన్నాయి, కొన్ని అటు ఇటు కాకుండా ఉన్నాయి, మరి కొన్ని అయితే ఫ్రైడ్ ఆనియన్స్లా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో రేటు. వన్ ట్వంటీ అంట డ్రై ఖర్జూర్ వన్ ట్వంటీ. ఇది కిస్మిస్. కొత్తగా కొత్తగా ఏం కనిపిస్తుందేమో అని చూస్తున్నాను, ఏం కనిపించట్లే. ఇక్కడ మాత్రం ఈ use and throw rain coats అయితే వెరీ వెరీ కామన్, అన్ని షాపుల్లో దొరుకుతాయి. ఎందుకంటే ఇది వర్షాకాలం కదా. చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి ఇలాంటివి, చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళకి, అది చిన్నపిల్లలకి. ఆడవాళ్ళకి చున్నీలు భలే ఉన్నాయి కదా. వైట్ డ్రెస్ మీద ఇలాంటి చున్నీలు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. శివుడు ఉన్నాడు దీని మీద. అచ్చా బహుత్ అచ్చా. కర్చీఫ్ మీద శివుడు ఉన్నాడు. ఎటు చూడు శివ శివ శంకర సాంబ శివ శంకర హరుం హర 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 నీలకందర. బాగున్నాయి కదా ఇవి, కొంచెం హ్యాండ్ క్రాఫ్ట్ లా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఏంటి
ओ जरा या इथे.
ఏ క్యా భయ్యా పర్సే? ఆహా ఓకే ఓకే. పర్సల్లో కలిపేసరికి పర్స్ అనుకున్నాను, కాదు. ఇదేంటంటే కృష్ణ భగవానుడికి అంటే మేబీ డెకరేటివ్ ఐటమ్, ఇంట్లో కృష్ణుని గట్ట పెట్టుకునేటప్పుడు పైకి అలా ఉట్టిగా కట్టడానికి, ఉట్టిలాగా.
काय रे?
రోళ్ళు బాగున్నాయి కదా, కొంచెం మెటీరియల్ ఏంటో తెలియట్లేదు, కొంచెం డిజైన్ బాగుందా. రాయే ఏ తిరగాలి, చిన్న తిరగాలి, కళ్ళం రాయి టైపు. శివుడున్నాడు, బాగుంది కదా. ఇలాంటివి ఏమైనా డిఫరెంట్గా కనిపిస్తే ఓకే. ఏంటి ఎప్పుడూ లేనిది చెప్పుల షాప్ మేము ఎప్పుడు చూడలేదా, లేదంటే మాకు తెలీదా అన్నట్టు చూపిస్తున్నాను అనుకోకండి. రెండు షాపులు ఉన్నాయి. ఒక దాంట్లో పూర్తిగా జెంట్స్, ఒక దాంట్లో పూర్తిగా లేడీస్. ఇందులో వింత ఏమో అనుకోకండి, మొత్తానికి ఆ షాప్ వాడు లేడీస్ షాప్లోనే కూర్చున్నాడు. అంటే అర్థమైంది కదా మీకు ఎవరి వల్ల ఎక్కువ సేలో. అంతే. నేను ఇక్కడ అడిగాను, నిన్ను ఉన్నాయి కదా ఇందులో త్రయంబకేశ్వరకు సంబంధించి ఏమైనా స్పెషల్ ఫుడ్ ఉందా అని అడిగితే వాళ్ళు చెప్పారు, ఈ రెండోది ఉంది కదా పైనుంచి ఇది రెండోది వంద రూపాయలు అని రాస్తుంది. ఈ నాలుగు చపాతీలు రైస్ అలా ఇచ్చారు కదా, ఇదే స్పెషల్ అంటే ఇక్కడ. అంటే ఆల్రెడీ తిన్నాను కదా ఫుడ్, ఆల్రెడీ నేను టేస్ట్ చేసినట్టే. సో స్పెషల్ ఫుడ్ అంటూ ఏమీ లేనట్టుంది. మ్యాక్సిమం కోవా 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 కోవా. ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఉంది ఏంటంటే, కోవా అయితే ఎక్కడ అంటే వెళ్ళగానే మనకి ఏం చేస్తారంటే ఫస్ట్ శాంపిల్ కింద ఒక చిన్న ముక్క తీసుకొని చేతులు పెడతారు తినడానికి. అంటే తిన్నా కతికి అతకదు అంటారు కదా, అదో టైపు. సో ఇప్పుడు తింటాం కదా, నాకు నచ్చితే నేను కొనుక్కుంటాను జనరల్గా. అలాగే రెండు మూడు చోట్లకి వెళ్ళి అడిగితే అందరూ వెళ్ళగానే ఫస్ట్ ఒక ముక్క తీసిస్తున్నారు, నేను తింటున్నాను. ఎక్కడికి వెళ్ళి టేస్ట్ చేసినా ఒకటే టేస్ట్. అదేటో నాకు తెలిసి వీళ్ళందరికీ ఒకటే సప్లైర్ అయ్యి ఉంటాడు. నాకు తెలిసి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ టైప్ కాదు, ఎందుకంటే మన ఇంట్లో ఒకరు ఒకరు వండితేనే మారిపోతుంటాయి టేస్ట్లు. అలాంటిది ఎక్కడ టేస్ట్ చేసినా ఒకేలాంటి టేస్ట్ వస్తుంది. అంటే నాకు తెలిసి వీళ్ళందరికీ ఒకటే సప్లైర్, కరెక్టే కదా నేను అనుకుంటున్నాను. సో చాలా ఉన్నాయి, ఇందులో మాత్రం ఒక్కటే ఉందంట. ఏంటది? మసాలా దోశ ఎనభై రూపాయలు. సో టిఫిన్ చేస్తాను, ఇక్కడ తాళి చేయలేకపోతున్నాను కదా. నేనేదో ఎక్కువ తినలేను అనుకుంటే మసాలా దోశ చెప్పుకున్నాను, కొంచెం కడుపు నిండిపోద్ది కదా అని. ఆ దోశ చూడండి ఎంత ఉందో, కరెక్ట్గా అరచేయి ఎంత ఉంది, అందులో మసాలా చూడు ఎంత ఉందో.
చెంచా అంత ఉంది. గట్టిగా అడిగి నిలదీస్తే ఎక్స్ట్రా మసాలా తెచ్చిచ్చారు. డబ్బులు పోయినా కడుపులో అయితే నిండవు. ఇప్పుడు ఎనభై రూపాయలు ఈ దోశ. మన ఊర్లో కొట్టమని కొట్టిన ఎంత మంచిదానికన్నా యాభై ఐదు రూపాయలు వేస్ట్ కదా.
నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ నాకు చేయడానికి అయితే మంచి బూస్టింగ్ అయితే ఉంటుంది. కమింగ్ అప్ వీడియోస్ కూడా నేను ఇంకా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా Harihara fort and Brahmagiri hills సూపర్గా ఉండబోతున్నాయి.
ఇది నిజంగా మనుషులు నిర్మించినట్టు లేదు భయ్యా, అంత ఎక్సలెంట్గా ఉంది. వస్తున్నప్పుడు మొత్తం మట్టి మట్టిగా వచ్చింది, వర్షం ఎక్కువైపోవడం వల్ల. ఫైనలీ హరిహర ఫోర్ట్కి వచ్చాను. షా, గుండె జారి గల్లంత అయ్యిందే అన్నట్టుంది. ఎలా ఉందో చూసారా? జీవితంలో ఒక్కసారైనా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సినటువంటి ప్రదేశం హరిహర ఫోర్ట్. అంటే మన ఫ్రెండ్స్ తెలుగులో మాట్లాడమయ్యా. అలా వస్తుంటే మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు పోరగాళ్ళు కనిపించిండ్రు, నాకు తెలంగాణ వచ్చేస్తుంది. అన్నా ఓ తెలుగు వాళ్ళ వైపు మామూలుగా ఉండదు. అన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా?
సబ్స్క్రైబ్ కొట్టండి, షేర్ చేయండి, గంట బెల్ పక్కానే.